నమస్కారం అండి. నేను doctor Ramakrishna, superintendent area hospital, Bhadrachalam. ఈరోజు ఉదయం సుమారుగా ఏడు గంటల ప్రాంతంలో సారపాక వద్ద జరిగిన యాక్సిడెంట్లో రెండు బస్సులు ఢీకొనటం వల్ల ముప్పై ఒక్క మంది క్షతగాత్రులని భద్రాచలం ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అందులో ఉన్న పేషెంట్లు అం- అందరికీ కూడా చాలా స్వల్ప గాయాలు అయ్యాయి. చాలామందికి ముక్కు, పెదవులు, అదేవిధంగా మోచేతులకు గాయాలయ్యాయి. ఒక నలుగురికి మాత్రం తలకి గాయాలైనవి. అందరినీ మేము అత్యవసరమైన చికిత్స అందించి అవసరమైన ఎక్స్రేలు అన్నీ తీసాము. అందరూ పేషెంట్లు కూడాను వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. ఒక ఇద్దరు పేషెంట్లను మాత్రం మేము అబ్జర్వేషన్ కోసం అడ్మిట్ చేయడం జరిగింది. అందరికీ ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నమస్కారం అండి. నేను doctor Ramakrishna, superintendent area hospital, Bhadrachalam. ఈరోజు ఉదయం సుమారుగా ఏడు గంటల ప్రాంతంలో సారపాక వద్ద జరిగిన యాక్సిడెంట్లో రెండు బస్సులు ఢీకొనటం వల్ల ముప్పై ఒక్క మంది క్షతగాత్రులని భద్రాచలం ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అందులో ఉన్న పేషెంట్లు అం- అందరికీ కూడా చాలా స్వల్ప గాయాలు అయ్యాయి. చాలామందికి ముక్కు, పెదవులు, అదేవిధంగా మోచేతులకు గాయాలయ్యాయి. ఒక నలుగురికి మాత్రం తలకి గాయాలైనవి. అందరినీ మేము అత్యవసరమైన చికిత్స అందించి అవసరమైన ఎక్స్రేలు అన్నీ తీసాము. అందరూ పేషెంట్లు కూడాను వాళ్ళ ఆరోగ్యం నిలకడగా ఉంది. ఒక ఇద్దరు పేషెంట్లను మాత్రం మేము అబ్జర్వేషన్ కోసం అడ్మిట్ చేయడం జరిగింది. అందరికీ ఎవరికి కూడా ప్రాణహాని లేదు.